రాఘవాచారి గారు ఒక ప్రముఖ సంపాదకులే కాకుండా ఆయన మన రాష్ట్రంలో జర్నలిస్టులకు శిక్షణా తరగతులు నిర్వహించి ఎంతోమందిని జర్నలిస్టులుగా తీర్చిదిద్దినటువంటి మహోన్నత వ్యక్తి రాఘవాచారి గారు. ఆయన విశాలాంధ్ర దినపత్రిక సంపాదకుడిగా ఆ పత్రికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి అని చెప్పక తప్పదు. ఆయన నమ్మినటువంటి మార్క్సిజం, లెనినిజం అనేటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాలను తూచా వరకు, తుది శ్వాస వరకు వారు ఎంతో నిబద్ధతతో అనుసరించినటువంటి వ్యక్తి. ఆయనకు విశాలాంధ్ర సంపాదకుడిగా పనిచేస్తున్న రోజుల్లోనే మరి పెట్టుబడిదారి పత్రికల్లో 1,00,000 రూపాయలు జీతం ఇస్తామని, అలాగే ఒక మంచి బంగ్లా ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టినప్పటికీ ఆయన నేను నమ్మిన సిద్ధాంతాల నుండి వైదొలిగేది లేదు, నా చివరి శ్వాస వరకు నేను సంపాదకుడిగా విశాలాంధ్రలో ఉన్నా లేకపోయినా కూడా నా జీవితం కమ్యూనిస్ట్ పార్టీకే అని చెప్పి భావించి అదేవిధంగా ఆచరణలో నిరూపించినటువంటి మహోన్నత వ్యక్తి రాఘవాచారి గారు. ఆయన ఈనాడు మన రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా ఒక మార్గదర్శిగా మరి అందరూ కూడా భావిస్తున్నారు. వారి శిష్యులు అనేక మంది ఈ రోజున అనేక పెట్టుబడిదారి పత్రికల్లో మరి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు శిక్షణా తరగతులు నిర్వహించడానికి ప్రభుత్వ సంస్థలు ఏవీ లేని రోజుల్లోనే ఆయన మన రాష్ట్రం అంతా తిరిగి మరి శిక్షణా తరగతుల్ని ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తి రాఘవాచారి గారు. వారి ఈరోజు 6వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి 36వ డివిజన్ CPI శాఖ వారికి, ప్రత్యేకంగా మన విజయవాడ నగర కమ్యూనిస్టు సమితి సహాయ కార్యదర్శి నక్కా వీరభద్రరావు గారికి నేను హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.